మహబూబ్ నగర్ జిల్లా చిన్న చిన్నచింతకుంట మండల పరిధిలోని బస్ స్టాండ్ కూడలిలో స్థానిక ఎస్ఐ పలు వాహనాలను తనిఖీ నిర్వహించారు. నంబర్ ప్లేట్లు లేని బండ్లు నడపరాదు. చిన్న పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని తల్లిదండ్రులకు యువకులకు ఎస్ఐ ఆర్ శేఖర్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు. ఎందుకు పేరు ఉంటది. లేకపోతే ఎన్ని మన చేసేరు అంటే ఏం చేయాలి పలానా వ్యక్తి పలానా పని చేసి అంటారని అంటారు అవునా కదా ఇంకా ఊర్లో పోయి పేరు చెప్తే చెప్తారు బండ్లకు కూడా మనుషులకు పేరు ఎత్తాను బండ్లకు కూడా నంబర్లు అట్లా రేపటి నాడు ఎవడన్నా బండిని ఉపయోగించి చెడ్డ పనులు చేసిన అనుకోండి గంజాయి అమ్మడము లేకపోతే కోతిపోతానికి గుది పోవడము చేసిన అనుకోండి బండి నెంబర్ ఉంటే మనం అట్టుకోవచ్చు అవునా కదా ఆ బండి నెంబర్ కొట్టడానికి అడ్రస్ మొత్తం వస్తుంది వాడు ఎవడు ఏం కదా ఇంటి నెంబర్ ఎంత మన ఫోన్ నెంబర్ అన్నీ వస్తాయి కదా మనం పట్టుక రావచ్చు ఏడమన్నా కూడా పట్టుకురావచ్చు అదే ఒకవేళ బండికి నెంబర్ లేకపోతే పట్టుకుంటామా సాధ్యం అవుతుందా కాదు అందుకోసమే బండికి ఖచ్చితంగా నెంబర్ ఉండాలి మీరు అర్థం మీరు అనుకుంటారు కానీ ఏదో ఏముందులే చాలనుకోసమే అదే